హలో అండి, మన లేడీస్ అందరికీ చీరలు నగలు అంటే ఎంత ఇష్టమో అంతకంటే ఎక్కువ కిచెన్ ఐటమ్స్ అంటే ఎక్కువ ఎఫెక్షన్ అనేది ఉంటుంది కదా. ఎన్ని ఉన్నా మనకైతే సరిపోవు. అలాంటి కిచెన్ ఐటమ్స్ అన్ని ఒకే చోట A to Z buy one get one offer up to sixty percent offer ఈ రోజు మీ ముందుకైతే తీసుకొచ్చేసానండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం ఇంకా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. హలో అండి అందరికీ, welcome back to our channel Vinnu Mother vlogs. So friends, first ఇక్కడ ఉన్నటువంటి కలెక్షన్ అయితే మీకు ఒక్కొక్కటికైతే చూపించేస్తాను. నెక్స్ట్ ఇది అడ్రస్ ఎక్కడ ఏంటి అనేది అయితే వీడియో ఎండింగ్లో అయితే మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఫస్ట్ మీరు ఇక్కడ చూసినటువంటి కలెక్షన్ వచ్చేసి ప్యాంట్స్, టోటల్గా ప్యాంట్స్ కలెక్షన్, కళాయి కడాయిల కలెక్షన్ అండి. చాలా రకాలైన డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఇక్కడైతే ఉందండి. చూస్తున్నారు కదా, ఒక్క ప్యాంట్స్ కలెక్షన్ ఒక్క కడాయిలు ఎన్ని రకాల మోడల్స్ అయితే ఉన్నాయో. ఇక్కడ మనకు వచ్చేసి కడాయిలు వచ్చేసి నార్మల్ ఐరన్ కడాయిలు, అలాగే నాన్ స్టిక్ అయితే ఉన్నాయండి. ప్యాంట్స్ కూడా అట్లాగే నార్మల్ ఐరన్ మొత్తం వచ్చేసి ఇలా నాన్ స్టిక్ అయితే ఉన్నాయండి. ఇప్పుడు చాలామంది నాన్ స్టిక్ని అయితే అవాయిడ్ చేస్తున్నారు కదా, నాన్ స్టిక్ అంత హెల్త్కి మంచిది కాదని చెప్పేసి. సో మీరు కనుక యూజ్ చేయాలి అని అనుకుంటే నాన్ స్టిక్ అయినా సరే చాలా కేర్ఫుల్గా అయితే యూజ్ చేసుకోవాలండి. దాని మీద ఉన్నటువంటి కోటింగ్ వన్స్ కనుక పోయినట్లయితే దాన్ని తీసేసి ఇంకా కొత్తదైతే ఎక్స్చేంజ్ చేసుకోవడం అయితే బెస్ట్. లేదు అలాగే మనం కనుక కుక్ చేసుకున్నట్లయితే అందులో దానిలో ఉన్నటువంటి కెమికల్స్ అయితే టెఫ్లాన్ కోటింగ్ ఏదైతే ఉందో అది అనేది మనకి ఫుడ్లో అనేది మిక్స్ అయిపోతూ ఉంటుందండి. కాబట్టి వన్స్ కనుక ఆ కోటింగ్ కనుక పోయినట్లయితే దాన్ని మనం తీసేసుకోవచ్చు. మనకి ఈజీగా హెల్త్కి మనకి అడ్వాంటేజెస్గా హెల్త్కి చాలా మంచిగా ఉండేటట్లు తక్కువ బడ్జెట్లో మనం కనుక మనం ఈజీగా మెయింటైన్ చేసుకోవాలి అని అంటే నార్మల్ ఐరన్ కడాయిస్ అయితే చాలా బెస్ట్ అండి. మన స్ట్రీట్ సైడ్ ఫుడ్లో కూడా చూస్తూ ఉంటాం కదా, నార్మల్ కడాయి ఐరన్ కడాయిస్ అయితే ఎక్కువ ఎక్కువ నూడిల్స్ ఇవన్నీ ప్రిపేర్ చేసే దగ్గర అయితే ఎక్కువ అయితే యూజ్ చేస్తూ ఉంటారు. మన తక్కువ బడ్జెట్లో కూడా వస్తాయి, మనకి ఈజీ టు మెయింటైన్ అని కూడా ఉంటుందండి. మన హెల్త్కి కూడా చాలా మంచిది. నెక్స్ట్ వచ్చేసి ఈ క్యాస్ట్ ఐరన్ ప్రోడక్ట్స్ అండి. ఇప్పుడు నేను చూపించే ప్రోడక్ట్స్ అన్నీ కూడా క్యాస్ట్ ఐరన్ ప్రోడక్ట్స్ చూస్తున్నారు కదా. ప్యాన్స్ అయితేనేమి, కడాయిస్ అయితేనేమి, కడాయి కూడా విత్ లిడ్ అయితే వచ్చిందండి. నార్మల్ ఐరన్తో కనుక కంపారిజన్ చేసుకున్నట్లయితే మనకి క్యాస్ట్ ఐరన్ ప్రోడక్ట్స్ అనేవి వెయిట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. At least two three kgs అయినా ఉంటుంది. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తుంది మొత్తం క్యాస్ట్ ఐరన్ ప్రోడక్ట్స్ అండి. ఈ గుంత పొంగనాలది అయితేనేమి, కడాయిది అయితేనేమి, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ప్యాన్స్ అయితేనేమి చూడండి. ఈ కడాయిలు కూడా చాలా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇవన్నీ కూడా నాన్ స్టిక్ ప్యాన్సేనండి. మనకి క్యాస్ట్ ఐరన్ అనేది వన్స్ కనుక మనం ఒకసారి కనుక పర్చేజ్ చేసినట్లయితే మనం లాంగ్ టర్మ్ వరకు యూజ్ చేసుకోవచ్చు అండి. కొంచెం కేర్ఫుల్గా కనుక మెయింటైన్ చేయగలిగితే, కొంచెం మెయింటైన్ చేయడం అనేది కష్టమే, కానీ మనం జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటే లాంగ్ టర్మ్ వరకు యూజ్ చేసేసుకోవచ్చు. కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటుంది, అలాగే మనకి హెల్త్కి కూడా చాలా మంచిది, లాంగ్ టర్మ్ వరకు యూజ్ చేసేసుకోవచ్చు అండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ నాన్ స్టిక్ అనేది కొంచెం అవాయిడ్ చేస్తే మంచిదే, కొంచెం తక్కువ బడ్జెట్లో వస్తాయి. కానీ మనం చాలాసార్లు వాటిని ఆ టెఫ్లాన్ కోటింగ్ అనేది పోయిన వెంటనే మళ్ళీ రిపేర్ మళ్ళీ చేంజ్ చేస్తూ ఉండాలి. అట్లా కాకుండా ఒక్కసారి కనుక ఈ మన నాన్ ఈ ఐరన్ ప్రోడక్ట్స్ కనుక షిఫ్ట్ అయినట్లయితే మనకు చాలా బెనిఫిట్స్ అండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి మనకి స్టెయిన్లెస్ స్టీల్ ప్రోడక్ట్స్ అయితే చూపిస్తున్నానండి. ఇవన్నీ వచ్చేసి బిర్యానీ పాట్స్, బిర్యానీ పాట్స్, కడాయిస్, మన కర్రీస్ ఏమైనా ప్రిపేర్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. ఈ బిర్యానీ పాట్స్ కూడా ఒక్కొక్కటి ఒక్కో షేప్లో ఉన్నాయండి. మొత్తం త్రీ లీటర్స్ ఫైవ్ లీటర్స్ అట్లా అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇవన్నీ వచ్చేసి కాంబో అండి. ఈ కాంబోలో వచ్చేసి చూసారు కదా, మీ ప్రైజెస్ కూడా అక్కడే మెన్షన్ చే కనిపిస్తూనే ఉంటుంది కదా.
డబల్ టూ డబల్ నైన్కి వచ్చేసి ఇవి అయితే వస్తున్నాయండి. అంటే ఈ టూ కాంబో చూసారు కదా మీరు బోర్డు పెట్టిన దగ్గర, ఆ టూ అయితే మొత్తం మన కాంబో లెక్కనైతే ఇస్తూ ఉన్నారండి. కాకపోతే నేను ఇక్కడ అబ్జర్వ్ చేసింది ఏంటంటే క్యాస్ట్ ఐరన్ ప్రోడక్ట్స్ అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. రిమైనింగ్ ప్రోడక్ట్స్ అన్నిటితో కనుక కంపారిజన్ చేసుకున్నట్లయితే. కాకపోతే ఈ కాంబోలో పెట్టారు కదా స్టెయిన్లెస్ స్టీల్ ప్రోడక్ట్స్ అనేది మనకి ఎప్పుడైనా సరే అండి మంచిగా వెయిట్ ఉండాలి. క్యాస్ట్ ఐరన్ ప్రోడక్ట్స్ ఎంత వెయిట్ అయితే ఉంటాయో at least two three kgs ఉంటాయి. అట్లాగే ఈ స్టెయిన్లెస్ స్టీల్ ప్రోడక్ట్స్ కూడా మంచిగా హెవీ హెవీ వెయిట్ అనేది ఉండాలండి. అప్పుడే మనం అందులో ఫుడ్ ప్రిపేర్ చేసినప్పుడు అడుగు అంటిపోకుండా అడుగు మాడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు కాంబో ప్యాక్లో పెట్టినవి ఏంటంటే కొంచెం లైట్ వెయిట్ అయితే ఉన్నాయండి. అంటే కొంచెం వెయిట్ తక్కువగా ఉన్నాయి. ఇందా చూపిన ప్రోడక్ట్స్ కంటే కూడా ఇవి మంచి ప్రోడక్ట్స్ అండి. కొంచెం కాస్ట్ ఎక్కువైనా సరే వన్ టైం ఇన్వెస్ట్మెంటే ఈ క్యాస్ట్ ఐరన్ ప్రోడక్ట్స్ అయినా ఈ స్టెయిన్లెస్ స్టీల్ అయినా ఇవి కనుక మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఇప్పుడు ఇండస్ట్రీ వాల్యూ ప్రోడక్ట్స్ ఇవన్నీ అందరూ తీసుకుంటూ ఉన్నారు కదా. ఇప్పుడు అందరూ ఎక్కువగా వచ్చేసి స్టెయిన్లెస్ స్టీల్ని క్యాస్ట్ ఐరన్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారండి. అవి కాంబోలో పెట్టినవి ఏంటంటే కొంచెం తక్కువ ప్రైజెస్కి వస్తున్నాయి కదా అని చెప్పి అవి తీసేసుకుంటే మనకు అవి ఫుడ్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఏంటంటే అడుగు మండిపోతూ ఉంటుందండి. ఎందుకనంటే అది మనకు బేస్ అనేది కొంచెం పలచగా అనేది ఉంటుంది. బేస్ కరెక్ట్గా త్రీ లేయర్ బేస్ అనేది రాదు. దీనికైతే కొంచెం మందంగా మంచిగా ఉంటుందండి. అందుకని చెప్పేసి కొంచెం కాస్ట్ ఎక్కువైనా సరే వన్ టైం ఇన్వెస్ట్మెంటే కానీ ఇది కనుక తీసుకున్నట్లయితే మీరు లాంగ్ టర్మ్ వరకు యూజ్ చేసుకోవచ్చు అండి. ఎప్పటికీ హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. చాలా రోజుల వరకు మంచిగా అయితే పనిచేస్తాయండి. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నవన్నీ కూడా అవేనండి. కడాయిలు, పాట్లు అన్నీ స్టెయిన్లెస్ స్టీలే. ఇంకా పైన ఉన్న కొన్ని వచ్చేసి మనకి బిర్యానీ పాట్స్. ఆ బిర్యానీ పాట్స్ కూడా నాన్ స్టిక్కేనండి. నేనైతే నాన్ స్టిక్ని అవాయిడ్ చేయమనే చెప్తాను. ఏవైనా సరే మనకి వన్ టైం ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే సరిపోతుందండి. క్యాస్ట్ ఐరన్ ప్రోడక్ట్స్లో ఏది తీసుకున్న క్యాస్ట్ ఐరన్ ప్రోడక్ట్స్ అలాగే స్టెయిన్లెస్ స్టీల్ ప్రోడక్ట్స్ కనుక తీసుకున్నట్లయితే. నెక్స్ట్ ఇవి వచ్చేసి ప్యాంట్స్ అండి. ఈ నాన్ స్టిక్ ప్యాంట్స్ కూడా చాలా మంచిగా చాలా వెయిట్గా అయితే ఉన్నాయి. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. బయట అయితే మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ అట్లా అయితే ఉంటుంది కదా ప్యాన్ అనేది. నేను కూడా తీసుకున్నాను బయట చాలాసార్లు. ఇక్కడ చూసే చూసేసరికి మనకి seven double nine, eight double nine అట్లాగే ఉన్నాయండి. ప్యాంట్స్ కూడా చాలా వెయిట్ అయితే ఉన్నాయి. ఒక్క స్టెయిన్లెస్ స్టీల్ ప్రోడక్ట్స్ వరకే అవి అయితే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఇంకా ఈ సిలికాన్ ఇవి ఉన్నాయి కదా, ఈ నైలాన్ హ్యాండిల్స్ కూడా ఇవైతే ఉన్నాయండి. ఇవి వన్ జీరో డబల్ నైన్కే వస్తున్నాయి. సారీ వన్ జీరో నైన్ రూపీస్కే వస్తున్నాయి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇవి వచ్చేసి సిక్స్టీ నైన్ రూపీస్ అండి. విత్ లైటరు, ఒక ఒకటి వచ్చేసి నైఫ్, ఒకటి పీలప్ పీలప్ చేసుకునేది మనకి పీల్ అవుట్ చేసుకునేది అది కూడా వస్తుందండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మొత్తం కుక్కర్స్ కలెక్షనేనండి. ఈ కుక్కర్స్ వచ్చేసి ప్రిస్టేజ్ అండి. ప్రిస్టేజ్లోనే మనకు మోడల్ ఉంటుంది కదా, ఇన్నర్ లిడ్ అవుటర్ లిడ్ ఇట్లా అని చెప్పేసి ఇప్పుడు చాలామంది యూజ్ చేస్తూ ఉన్నారు కదా. ఇట్లా ఒక్కొక్కటి ఒక్కో షేప్లో ఉన్నాయి. అంటే కొంచెం హైట్ తక్కువగా లేదంటే విడ్త్ ఎక్కువగా వచ్చాయి అట్లా అన్ని ప్రిస్టేజ్ కంపెనీ అండి. మీకు చూస్ చేసుకునే మోడల్ని బట్టి ప్రైస్ అనేది తగ్గు ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది డిక్రీజ్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ కూడా ఇంకా ఈ నార్మల్ ఇంకా రిమైనింగ్ ప్రోడక్ట్స్ చిన్న చిన్న ఐటమ్స్ అన్నిటి మీద అయితే బై వన్ గెట్ వన్ ఆఫర్లు అయితే ఉన్నాయండి. ఇది చూసారా, ఇది మనం తట్టు ఇడ్లీ పెట్టుకుంటాం కదా, దీని ప్రైస్ వచ్చి త్రీ ట్వంటీ ఎయిట్ ఏమో ఉందండి. ఇంకా దీంట్లో కూడా buy one get one offer అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఇడ్లీ ప్లేట్స్ ఫోర్ అయితే వచ్చాయండి. ఇవి నార్మల్ మన దగ్గర కనుక పాట్ కనుక ఉన్నట్లయితే డైరెక్ట్ అందులో పెట్టేసేసుకోవడానికి ఇవి సపరేట్గా అయితే తీసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ చెఫ్ బ్రాండ్ వాళ్ళ కుక్కర్లు అండి. ఇందా చూపించిన ప్రెస్టేజ్ వాళ్ళ గ్రీన్ చెఫ్ బ్రాండ్ వాళ్ళ అయితే చాలా మంచిగా అయితే ఉన్నాయి. నేనైతే నైఫ్స్ అయితే కాంబో ప్యాక్లో తీసుకున్నాను. చాలా షార్ప్ అంటే ఎంత షార్ప్గా అయితే ఉన్నాయి అంత షార్ప్గా ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ వాటర్ బాటిల్స్ వచ్చేసి ఈచ్ వన్ వచ్చేసి వన్ డబల్ నైన్ రూపీసేనండి. మీరు కనుక గ్రీన్ చెఫ్ బ్రాండ్ కనుక వాడినట్లు ఒక్కసారి నా కామెంట్లో చెప్పండి మీరు ఎలాగ ఉంది ఏంది అనేది. నాకైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే గ్రీన్ చెఫ్ బ్రాండ్ అయితే చాలా మంచిగా అయితే నచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా స్టెయిన్లెస్ స్టీల్ ప్రోడక్ట్సే ఉన్నాయండి. కడాయిలు ఉన్నాయి. అంటే ఫ్రై ప్యాన్స్ వచ్చేసి వితౌట్ లిడ్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇవన్నీ వచ్చేసి నార్మల్ బాక్సెసేనండి. మనం ఏదైనా సరే తీసి పెట్టుకోవడానికి, కర్రీ కానీ ఏదైనా పిండి అట్లా తడుపుకోవడానికి. ఇంకా ఇవి వచ్చేసి మొత్తం సెట్ ఆఫ్ ఫోర్ ఫైవ్ అయితే వచ్చాయండి. వీటిపైన కూడా buy one get one offer అయితే ఉంది. ఇంకా చూసారా, ఇందులో మొత్తం వచ్చేసి ఫోర్ అయితే ఉన్నాయి. ఇందులో కూడా buy one get one offer అయితే ఉందండి. ఇది ప్రైస్ వచ్చేసి మనకి ఇంకా ఫోర్ ట్వంటీ ఎయిట్ ఏమో ఉన్నట్టుందండి. ఇంకా ఈ వీటిలో కూడా సెట్ ఆఫ్ వచ్చేసి ఒక్కొక్కటి ఒక్కొక్క ఒక్కో షేప్లో అయితే ఉన్నాయి. ఇందాక మీకు చూపించింది సర్కిల్ షేప్ ఉంది కదా, ఇట్లా చూసారా ఒక్కొక్కటి ఒక్కో షేప్లో అయితే ఉన్నాయి. అంటే మోడల్స్ డిఫరెన్స్ అనేవి ఉన్నాయి. ఇవన్నీ కూడా కాంబో ప్యాక్లోనే మనం బై వన్ గెట్ వన్ ఆఫర్లోనే వస్తున్నాయండి. మన కిచెన్కి కావాల్సినటువంటి అన్ని items all in one A to Z అయితే ఈ ఒక్క ప్లేస్లోనే మనకైతే దొరుకుతాయండి. మనం ఎక్కడ ఒక్కో దానికి ఒక్కో ప్లేస్లో తిరగాల్సిన అవసరం అయితే అస్సలే లేదు. మనకి ఏ టు జెడ్ చిన్న ఐటమ్ దగ్గర నుంచి పెద్ద కుక్వేర్ ఐటమ్ వరకు అన్ని ఏ టు జెడ్ అయితే మనకి ఒక్క ప్లేస్లో దొరుకుతాయండి. కాకపోతే మనం చెక్ చేసుకొని అన్ని చూస్ చేసుకొని తీసేసుకోవడమే. ఇంకా ఎక్కువ ఇందా చూపించినవి అయితే స్మాల్ సైజ్ ఉన్నాయి కదా కాంబో ప్యాక్ కింద. ఇవి చూడండి కొంచెం పెద్ద సైజ్ బిగ్ సైజ్ అయితే ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి అవేనండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మిల్క్ కుక్కర్ అండి. ఇది కూడా మనకి చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. మిల్క్ మన పక్కన అలా పెట్టేసి బయటకు వెళ్ళిపోతుంటే పొంగిపోతూ ఉంటాయి చాలా, అప్పుడు మనకు గలీజ్గా ఉంటుంది. మనం అదంతా క్లీన్ చేసుకోవడం చాలా కష్టంగా ఉంటుంది కదా. ఆ మిల్క్ కుక్కర్ కూడా అది విజిల్ వచ్చేసిద్ది. ఆ విజిల్ వచ్చేసిన తర్వాత మనం స్టవ్ కట్టేసుకుంటే ఇంకా మనకైతే మిల్క్ అయితే బాయిల్ అయిపోతాయండి. నెక్స్ట్ ఇది వచ్చేసి కుక్కర్ అండి, ఇడ్లీ కుక్కర్. ఇది వచ్చేసి మనకి స్టెయిన్లెస్ స్టీలే ఉన్నట్టుంది. నెక్స్ట్ వచ్చే ఫోర్ ప్లేట్స్ అయితే వస్తాయండి. ఇందులో ఒకటి వచ్చి స్టీమర్ కూడా వస్తుంది. దాంతోపాటు మనకి ఈ ఫోర్ ప్లేట్స్తో పాటు స్టీమర్ కూడా ఇచ్చారండి. దీని ప్రైస్ వచ్చేసి మనకి టూ వన్ టూ ఎయిట్ ఉంది. అంటే buy one get one offer కాబట్టి ఇది మనకి లెవెన్ హండ్రెడ్ రూపీస్కే వస్తుందండి. ఆ లెవెన్ హండ్రెడ్ రూపీస్కి కుక్కర్ అంటే బెస్టే కదా. ఇంకా చూసారా ప్రైస్ వచ్చేసి టూ వన్ టూ ఎయిట్ ఉంది. ఇంకా లెవెన్ హండ్రెడ్ రూపీస్కే వస్తుంది. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఇంకా నార్మల్ చిన్న చిన్నవి కిచెన్లో యూజ్ చేసే అన్నీ మీకు తెలిసే ఉంటుంది కదా. ఇంకా ఈ ఐటమ్స్ అన్నీ కూడా చిన్న చిన్నవేనండి. బై వన్ గెట్ వన్ ఆఫర్లో ఏవైనా సరే బై వన్ గెట్ వన్ ఆఫర్లోనే ఉన్నాయి చిన్న చిన్నవన్నీ. ఇంకా పెద్ద పెద్ద కుక్వేర్ ఐటమ్స్ అన్నీ వచ్చేసి మనకి ఇంకా అప్ టు సిక్స్టీ పర్సెంట్ ఆఫర్లో అయితే ఉన్నాయండి. ఇవన్నీ క్వాలిటీ అయితే చాలా మంచిగా ఉన్నాయండి. చూసా మీరు కనుక ఒకసారి కానీ విజిట్ చేసినట్లు మీకే అర్థమవుతుంది. ఎందుకంటే మనకి ఏదైనా సరే క్వాలిటీ అనేది ఎలా తెలుస్తుంది అంటే ఆ వెయిట్ అనేది కొంచెం ఎక్కువగా ఉండాలి. కొన్ని కొన్ని పలచగా ఉంటాయి కదా, ఆ పలచగా ఉన్నాయి కనుక మనం తీసుకున్నట్లయితే ఏమవుతుందంటే దానిపైన ఉన్న అది వచ్చేసి కొంచెం సైడ్లో మట్టి క్రాక్స్ అనేది అట్లా వస్తూ ఉంటాయండి. కాబట్టి కొంచెం కాస్ట్ ఎక్కువైనా సరే మనం చూజ్ చేసుకుని కొంచెం వెయిట్గా ఉన్నాయి కనుక తీసుకున్నట్లయితే మనం లాంగ్ రన్ మనకి ఎక్కువ రోజులు అయితే మన కిచెన్ ఐటమ్స్ అనేది యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి పుల్కా స్టాండ్ అండి. ఇంకా ఇవి కూడా అయితే ఈ ఇక్కడ ఉన్నటువంటి స్టాండ్లు అన్నింటిలో అయితే ఏదైనా సరే buy one get one offer. ఇక్కడ చూసారా బౌల్స్ అనేవి ఎన్ని షేపులు అయితే ఉన్నాయో ఇవన్నీ కూడా బౌల్స్ ఏనండి. సైజెస్ వైజ్ ఉన్నాయి, మనకు డిజైన్ వైజ్ ఉన్నాయి ఇవన్నీ కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇది జ్యూసర్ అండి. మనం ఆరెంజ్ జ్యూస్ ఇవన్నీ చేసుకుంటూ ఉంటాం కదా, అట్లా చేసుకోవడానికి చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. అది కూడా ప్రైస్ వచ్చేసి టూ థర్టీ రూపీస్ ఏమో పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది చిన్నపిల్లలకి ఫీడింగ్ బాటిల్ అండి. ఫీడింగ్ బాటిల్ కూడా మనం ప్లాస్టిక్ యూజ్ చేస్తూ ఉంటాం కదా, అట్లా కాకుండా ఇదైతే చాలా బాగుంటుంది. బాటిల్కి మనకు నిప్పులు కూడా ఇచ్చేసారు. ఇంక ఇది కూడా బై వన్ గెట్ వన్ ఆఫర్లోనే ఉందండి.
దానికి మనం ఈజీగా అయితే మనం వాటర్ బాటిల్ క్లీన్ చేసుకున్నట్లే చాలా ఈజీగా అయితే కూడా క్లీన్ అయితే చేసేసుకోవచ్చు. సిక్స్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే ఉంటుంది. దాన్ని మనకి Buy one get one కాబట్టి త్రీ హండ్రెడ్ రూపీస్కి అయితే పడుతుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి గీ కానీ ఇంకేదైనా వేసుకో గీ కానీ ఇంకేదైనా వేసి పెట్టుకోవడానికి ఇట్లా అయితే సర్వింగ్ చేసుకోవడానికి డైనింగ్ టేబుల్ మీద అట్లా సర్వ్ చేసుకోవడానికి చాలా బాగా అయితే ఉంది. చాలా క్యూట్గా కూడా ఉందండి, చాలా వెయిట్గా కూడా ఉంది. నెక్స్ట్ ఇవన్నీ వచ్చేసి మనకి ప్లేట్స్ అండి. ప్లేట్స్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. టిఫిన్ ప్లేట్స్ చూడండి ఎన్ని రకాల మోడల్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా వెయిట్ అయితే ఉన్నాయి. నేను అన్ని చర్చ చేసి నేను అబ్జర్వ్ చేసి మాత్రమే మీతో షేర్ చేస్తున్నాను. ఎందుకంటే నేను ఒకసారి చెప్పాను కదా మీకు, అబ్జర్వ్ నా వీడియో త్రూ మీరు కనుక వెళ్ళి పర్చేజ్ చేయాలి అని అనుకుంటే మీరు అక్కడ అక్కడ చూసుకోవాలి కదా. మీరు ఆ కాంబో ప్యాక్లో చూపించినట్టు స్టెయిన్లెస్ స్టీల్ కుక్వేర్ ఏదైతే ఉన్నాయో కొంచెం పలచగా ఉన్నాయో అవైతే తీసుకోవద్దండి. అవి తీసుకున్నట్లయితే మీకు కుక్ చేసుకునేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే లైట్ కొంచెం లైట్ వెయిట్ ఉన్నాయి కాబట్టి అడుగంటిపోతుంది. కాబట్టి కొంచెం కాస్ట్ అయినా సరే కొంచెం ఏదైనా సరే మీరు చూజ్ చేసుకున్నప్పుడు కొంచెం వెయిట్ ఉన్నాయో చూజ్ చేసేసుకోండి. ఆ వెయిట్ ఉన్నాయో చూజ్ చేసుకుంటే ఏదైనా సరే పెద్ద ఐటమ్ తీసుకున్నా మీరు చిన్న ఐటమ్ తీసుకున్నా సరే ఇట్లా బాక్సెస్ తీసుకున్నా ఏది తీసుకున్నా సరే అండి, వెయిట్ ఉన్నాయంటే మనకు అవి మంచి క్వాంటిటీ ఉన్నట్లే, అంటే క్వాలిటీ ఉన్నట్లే మనకైతే తెలుస్తుంది. మనం చూజ్ చే మనం చూజ్ చేసుకుంటే అట్లా చూజ్ చేసేసుకొని తీసేసుకోవాలి. నెక్స్ట్ ఇవన్నీ వచ్చేసి లంచ్ బాక్సెస్ అండి. లంచ్ బాక్స్ ఇప్పుడు పిల్లలకి స్కూల్ టైమింగ్స్ కదా, మన లంచ్ బాక్సెస్ ఇవన్నీ వాటర్ బాటిల్స్ ఇవన్నీ అయితే ఇవన్నీ వచ్చేసి ఇంకా స్టాండ్ ఇవండి వెజిటేబుల్ కట్టర్స్. ఇవన్నీ కూడా ఆ వెజిటేబుల్ కట్టర్స్ కూడా ఇప్పుడు అందరూ వుడెన్కి స్టీల్ వాటికి షిఫ్ట్ అవుతూ ఉన్నారు కదా. వుడ్ని చాలా తక్కువ ప్రైజెస్కి అయితే వచ్చిన వస్తున్నాయండి. వన్ డబల్ నైన్ రూపీస్కి మనకి ఆ వుడెన్ చాపింగ్ బోర్డ్ అనేది వస్తుంది. ఇదిగోండి ఇవేనండి గ్రీన్ చెఫ్ నైఫ్స్. ఇవైతే నేను తీసుకున్నాను. ఇవి తీసుకొని నాకు ఫోర్ ఫైవ్ టైమ్స్ చేయి కూడా కట్ ఇట్లా కట్ అయిపోయింది. అంత షార్ప్గా అయితే ఉన్నాయండి గ్రీన్ చెఫ్ బ్రాండ్ వల్ల. అవి అయితే చాలా మంచిగా అయితే ఉన్నాయి. ఇదిగోండి ఇంకా స్టాండ్స్ ఇవన్నీ అయితే ఉన్నాయి. ఇది వచ్చి మనకు అడ్రస్ వచ్చేసి హబ్సిగూడ నాచారం హైదరాబాద్లో వాల్యూ జోన్ హైపర్ మార్కెట్లో అయితే ఇదైతే మనకి అవైలబిలిటీ అయితే ఉందండి. చాలా మంచి స్టాక్ అయితే ఉంది. చూసారు కదా మీరు ఎంత మంచి కలెక్షన్, ఎంత కలెక్షన్ మీకు ఏ టు జెడ్ కిచెన్లోకి చిన్న ఐటమ్స్ దగ్గర నుంచి పెద్ద ఐటమ్ వరకు ఏ ఐటమ్ కావాలన్నా ఏ టు జెడ్ మనకి ఒక్క ప్లేస్లోనే దొరుకుతుందండి. కాకపోతే మీరు చూజ్ చేసేసుకొని తీసేసుకోండి. ఓకే అండి, హోప్ this video video మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ వీడియో లైక్ చేసి అలా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.